చాలా మంది సేవకులట ఏం చేస్తున్నారు అంటే లాభం కోసం సేవ చేయడానికి చూస్తున్నారట. లాభం కోసం, ఆ లాభం కోసం సేవ చేసేవారు ఎలా ఎట్లా ఉంటారయ్యా అంటే బోధకు వ్యతిరేకమైన బోధ చేస్తారట. ఆ లాభం కోసం సేవ చేసే వాళ్ళు ఇంకా ఎలా ఉంటారయ్యా అంటే వారట ఇచ్చకములాడతారట. ఇంకా వారు ఏం చేస్తారయ్యా అంటే ఇంపైన మాటల చేత వారిని మోసం చేస్తారట. వారి యొక్క మనస్సులను చెప్పండి దేవుడు వైపు కాకుండా లోకం వైపు తిప్పడానికి చూస్తారట. ఎలా అయినా బ్రతికేయవచ్చు, దేవుడు మనకి ఇస్తాడు అంటారట. చాలా మంది నేటి దినాల్లో బాగా గుర్తుపెట్టుకున్నాము, చాలా మంది నేటి దినాల్లో నిజమైన సేవ చేయట్లేదు. సేవ చేస్తున్నామన్న ఆ ఊహల్లోనే ఉండిపోయారు, కానీ నిజమైన సేవ చేయడం లేదు. నిజమైన సేవ చేస్తే ఈ రోజుకి నిజంగా కొద్ది మంది అయినా మార్పు కలుగుతారు. కానీ చాలా మంది సేవకులు ఎలా చేస్తున్నారో తెలుసా? మోసకరమైన బోధ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ బోధ చాలా భయంకరమైన బోధ. ఇలాంటి సేవ చాలా భయంకరమైన సేవట. వారి కడుపుల కోసమే నీ సేవ చేస్తున్నారట. వారి కడుపు నిండితే చాలు, వారి కడుపు నింపుకోవడం కోసం, వారి యొక్క ఆస్తులు నింపుకోవడం కోసమే చాలా మంది సేవ చేస్తున్నారట. అలాంటి సేవ చెప్పండి దేనికి పనికిరాని సేవ. నిజంగా ఇలా ఏ సేవకుడైనా సత్యం చెప్పకుండా మిమ్మల్ని మోసం చేస్తుంటే ఆ సేవకుడి దగ్గర మీరు ఉండాల్సిన అవసరత లేదు. ఆ సంఘం దగ్గర మీరు ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే సత్యం చెప్తున్నాడో, ఎక్కడైతే నిజం మాట్లాడుతున్నారో, ఎక్కడైతే దేవుడి యొక్క మాటలు వివరిస్తున్నారో అక్కడ వెళ్ళండి. అది మీ బతుకులకు మంచిది. కాబట్టి నీ నా జీవితంలో వీరి వీరి ద్వారా ఏం జరుగుతుంది అంటే, ఇలాంటి వారి దగ్గర మనం ఉంటే ఏం జరుగుతుంది అంటే సమయం అంతా వృధా. దేవుని ఉద్దేశం ఏంటో మనకు అర్థం కాదు. మన బ్రతుకుల్లో ఎలా ఉండాలో దేవుడికి తెలియదు. కాబట్టి జాగ్రత్త కలిగి విందాం. రెండవ పేతురు రాసిన పత్రిక మరో మాట, రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం త్వరగా ముగించేసుకుందాం. రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఒకసారి చూద్దాం. మూడవ వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. వారు అధిక లోబులై కల్పన వాక్యములను చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. వారికి నాశనము వారికి నాశనము కునికి నిద్రపోదు. నాలుగో వచనం చూద్దాం. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళమందలి కటిక చీకటి గల బిలాములోనికి త్రోసి తీర్పునకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. అర్థమవుతుందమ్మా? వారు ఏం చేస్తారయ్యా అంటే, అలాంటి బోధకులు ఏం చేస్తారయ్యా అంటే ఏం చేస్తారట? అధిక లోబులై కల్పన కథలు చెప్తారట, మీ వలన లాభం సంపాదించుకుంటారట. చాలా మంది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ముఖాముఖిగా మిమ్మల్ని అడుగుతున్నాను. చాలా మంది సేవకులు ఎట్లా అయిపోయారు అంటే దేవుని యొక్క మందిరాన్ని దొంగల గుహగా చేసుకోవడానికి చాలా మంది సేవకులై అలా మారిపోయినారు.
నిజంగా ఒక సేవకుడుగా నేను అడుగుతున్నాను, తోటి సేవకులుగా మీ అందరినీ ఒక సేవకుడుగా నేను మీతో చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క సేవను చెప్పండి, దేవుని యొక్క సేవగా చేయకపోతే మనకు నష్టం వస్తుంది, జాగ్రత్త. దేవుడు చెప్తున్న ప్రతి మాట ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కల్పన కథలు మనం మాట్లాడకూడదు. ఒక సేవకుడుగా కల్పన కథలు మాట్లాడేవారు ఎక్కడ ఉంటారు అంటే సంఘం ఏమైపోయినా పర్వాలేదు, వారి లక్షణాలు అలా ఉంటాయి. నిజమైన సేవకుడు కాని సేవకుడు ఎలా ఉంటాడంటే సంఘం ఏమైపోయినా పర్వాలేదు, సంఘంలో ఎవరికి అనారోగ్యం వచ్చేసినా పర్వాలేదు, సంఘంలో ఎవరికి రోగం వచ్చేసినా పర్వాలేదు, పట్టించుకోడట. నిజమైన సేవకుడు పట్టించుకునేవాడు. నిజంగా నీ నా జీవితంలో గుర్తుపెట్టుకోండి, అలాంటి సేవకుడు నిజంగా మన ముందు కనబడితే వాడిని మాట్లాడడం కాదు కనుక పలకరించడం కూడా మంచిది కాదట. కాబట్టి నీ నా జీవితంలో చివరిగా నేను చెప్పేసి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. వీరు బిలాము యొక్క శిష్యులట వీరందరూ. అర్థమవుతుందమ్మా? సంఘంలో చాలా మంది తాగుబోతులు వస్తారమ్మా, ఒక విషయం. సంఘంలో చాలా మంది తిరుగుబోతులు వస్తారు, సంఘంలో చెడిపోతున్న యువత ఉంటారు, సంఘంలో చెడిపోతున్న సంఘ విశ్వాసులు ఉంటారు. అయినా ఒక సేవకుడుగా నువ్వు పట్టించుకోవట్లేదంటే నీలో బిలాము గారి బోధ ఇంకా ఉంది, నీలో బిలాము యొక్క లక్షణాలు ఇంకా ఉన్నాయని ఈ మాటలు చెప్తున్నాయి. కాబట్టి బిలాముకి ఎక్కడ దోస్తాడట దేవుడు? సేవను వక్ర మార్గంలో నడిపిస్తే బిలాము గారిని ఎక్కడ దోస్తాడయ్యా అంటే కటిక చీకటి గల నరకంలో పడేశాడు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, సంఘంలో ఎంతో మంది యువ యవనస్తులు చెడిపోతున్నారు, సంఘములో ఎంతో మంది చెప్పండి కుటుంబాలు చెడిపోతున్నాయి, సంఘములో అనేక మంది ప్రేమ లేకుండా బ్రతుకుతున్నారు. ఒక సేవకుడుగా నువ్వేం చేస్తున్నావు? దేవుడు ఇదే మాట నిన్ను నన్ను అడిగితే ఏం చెప్తాం సమాధానం? కాబట్టి దేవుడు చెప్తున్నాడు, బిలాముకు శిష్యులుగా మీరు ఉండొద్దు. నిజంగా ఓ సేవకుడుగా బోధను లాభం కొరకు ఆశిస్తే, లాభం కొరకు చెప్పండి నీ బోధను లేదా నీ సువార్తను నీ సేవను చేస్తే నీలో ఖచ్చితంగా బిలాము లక్షణాలు ఉంటాయట. కాబట్టి నీ నా జీవితంలో బిలాము గారు ఎంత భయంకరుడో మన సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయంలో చెప్పబడుతుంది. చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక విషయం చెప్తాను. అదే పేతురు రాసిన పత్రిక, రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట ఉంది. రెండవ అధ్యాయం పదిహేను వచనంలో, తిన్నని మార్గము విడిచి బేయేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా మనందరికి తెలుసు, ఒక గాడిద చేత తిట్లు తిన్నాడు. ఈ బిలాము గారు ఏం చేశారయ్యా అంటే గుర్తుపెట్టుకోండి, లాభం కోసం బోధనే మార్చేశాడట. లాభం రావాలని, డబ్బులు రావాలని, పచ్చిగా మాట్లాడుకోవాలంటే డబ్బుల కోసం సేవ చేశాడు. ఎవరు? బిలాము గారు. డబ్బులు కావాలని ఏదో ఆశించి ఏదో ఆశించి ఏం చేశాడయ్యా అంటే, ఎలాంటి బహుమానం కోసం దేవునిని విడిచిపెట్టేశాడయ్యా అంటే ఆ పదిహేను వచనంలో చెప్తుంది, తిన్నని మార్గాన్ని విడిచిపెట్టేశాడట. తిన్నని మార్గం అంటే దేవుడు తనతో పాటు చాలా మాట్లాడాడండి. ఆయన జీవితం చాలా ప్రభావవంతమైన జీవితం, చాలా బలమైన ప్రసంగం చేసిన ఆయన.
బలమైన భక్తి చేసిన ఆయన. అలాంటి ఆయన ఏమైపోయాడయ్యా అంటే దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించేశాడట. అందుకే బోధనే మార్చేశాడట. నేటి దినాల్లో కూడా అడుగుతున్నాను, చాలా మంది బోధకులు అదే చేస్తున్నారు. సంఘములో హెచ్చరించిన, గద్దించిన, తప్పులు సరిదిద్దిన సంఘములో ఎవరు రారు అని చాలా మంది వాక్యాన్ని చెప్పడం వదిలేశారు. సంఘములో గద్దిస్తేనే దేవుడు చెప్తున్నాడు, నీ బోధ నిలబడతాది, నీ సంఘం నిలబడతాది. ఒక విషయం చెప్పమంటారా? చిన్నప్పుడు టీచర్లు ఎందుకు కొడతారండి స్కూల్లో? స్కూల్లో ఉన్నప్పుడు చదువుకుంటున్న పిల్లల్ని ఎందుకు కొడతారు? కొట్టొద్దు అనడానికి వీల్లేదు మనం. వాళ్ళు ఎందుకు కొడతారా అంటే వీడికి చదువు అబ్బాలి, చదువు రావాలని కొడతారు, అంతేగాని చచ్చిపోవాలని కొట్టరు, పాడైపోవాలని కొట్టరు. ఆ క్రమశిక్షణ ఎందుకు ఆ స్కూల్లో నేర్పిస్తారయ్యా అంటే వాడు ఎదిగి ముందుకు నడవాలని. కాబట్టి మీ నా జీవితంలో గుర్తుపెట్టుకోండి, మన భక్తి జీవితంలో కూడా ఒక సేవకుడుగా, ఒక సేవకుడుగా ఆలోచించండి. సేవకులతో మాట్లాడుతున్నాను. ఆ సేవకులుగా మనము బిలాము చేసిన బోధ వద్దు మనకి. బిలాము చేసినట్టు ఆ లాభం కొరకు ఆశ మనకొద్దు. మనకు దేవుడు ఏం కావాలో, ఏ టయానికి ఏం కావాలో. పౌలు గారిని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించలేడా? పేతురు గారిని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించలేడా? ప్రవక్తలను, ఏలియా ప్రవక్తను పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించలేడా? దేవుని మీద ఆధారపడవు సేవక, దేవుడి కొరకు ఆధారపడి దేవుని వాక్యాన్ని చెప్పు. యూదా పత్రికలో కూడా ఒక మాట రాయబడింది, ఆ మాట కూడా చదువుదాం. ఒకటో అధ్యాయము పదకొండవ వచనం చివరికి ముగించేస్తాను. ఇక ఆ యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట రాయబడింది, ఒకసారి చూద్దాం. ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్తున్నాడు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గము నడిచిరి, బహుమానము పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురతగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి. చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, ఒక సేవకుడిగా మనం లాభం కోసం సేవ చేస్తే, లాభం రావాలని బోధ చేస్తే మనం కూడా బిలాములో చెప్పండి బిలాము లక్షణాలు కలిగి అలాంటి వాడుగానే మారిపోతాం. వక్ర మార్గంలో నడుస్తాం, ఏదో కూడా పెట్టేసుకోవాలి వెనకని సత్యాన్ని అమ్మేస్తాం. గుర్తుపెట్టుకోండి, సత్యాన్ని కొని ఉంచుకో అన్నాడు కానీ అమ్మేసే వారు ఉండొద్దు అన్నాడు దేవుడు. కాబట్టి నీ నా జీవితంలో యూదా రాసిన పత్రికలో చెప్తున్నాడు, లాభం కోసం బోధ చేయొద్దు. ఏం జరిగినా ఏం జరగబోతున్నా అది దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించి నువ్వు బ్రతుకు అంటున్నాడు.